ప్రియమైనటువంటి సేవకులారా, విశ్వాసులారా, యూపీఎఫ్ నాయకులారా, సంఘాలారా, మీ అందరి ప్రేమకై ప్రార్థనకై యేసయ్యకు వందనాలు. సంఘముల తరపున, ఆఫ్రికా మిషన్స్ తరపున మీకు మా హృదయపూర్వకమైన వందనాలు. ఈ ప్రాంతంలో ఇవన్నీ కూడా అడవులు, కొండలు, ప్రాంతాలు. ఇరవై మూడు సంవత్సరాల కిందట ఇక్కడ కరెంటు లేదు, ఇక్కడ టాయిలెట్స్ లేవు. ఇలాంటి ప్రాంతాలకు పరిశుద్ధాత్ముడు సహాయం చేశారు, రావటం జరిగింది. ఈ ప్రాంతాల్లో మార్కెట్ నుంచి ఇక్కడికి నడుచుకుంటా ఆ రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో రావటం జరిగింది. సామాన్లు సిటీ బస్సుల మీద వేసుకుని ఎయిర్పోర్ట్ నుంచి సిటీ బస్సులు మారుకుంటూ ఎయిర్పోర్ట్ నుంచి నైరోబి, నైరోబి నుండి తిక్కా, తిక్కా నుండి ఇతాంగా, ఇతాంగా నుండి గ్రామానికి నడుచుకుంటా రాత్రి తొమ్మిది తర్వాత రావటం జరిగింది. ఆ రోజు ఏసయ్య కృప చూపారు. ఈరోజు ఇక్కడ పంతొమ్మిది సంఘాలు ఉన్నాయి, బలమైన సంఘాలు. యూపీఎఫ్ నాయకులు, వ్యవస్థాపకులు అన్న రవిప్రసాద్ అన్నకి వందనాలు. ఆ టీంని పంపించినందుకు వందనాలు. నా ప్రక్కన పృథ్వీరాజ్ గారు ఉన్నారు, రొనాల్డ్ రాస్ ఉన్నారు, తర్వాత కర్రా జోసెఫ్ గారు ఉన్నారు, ప్రమోద్ గారు ఉన్నారు, రాజశేఖర్ గారు ఉన్నారు, ప్రసాద్ గారు ఉన్నారు, తర్వాత వరప్రసాద్ గారు ఉన్నారు, రమేష్ గారు ఉన్నారు. అందరూ వచ్చారు. ప్రతిరోజు మేము స్నానం ఏ నీళ్ళతో చేస్తున్నాం అనుకుంటున్నారు? వర్షపు నీళ్ళని, ఇంటి మీద పడిన వర్షపు నీళ్ళని ట్యాంకులో నింపి ఆ నీళ్లను వేడి చేసుకుని ఆ నీళ్లతో స్నానం చేస్తున్నాం. ఈరోజు పగలంతా కూడా వీధి సువార్తకు వెళ్ళి మధ్యాహ్నం ఇంటికి వచ్చి బళ్ళ మీద, అంటే బైక్ రైడ్స్, ట్యాక్సీల మీద వచ్చి ఇంటికి వచ్చి భోజనం చేసి సాయంకాలం ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ చూడండి ఏ నీళ్ళలో వీళ్ళు స్నానం చేసేసారు. కృప, వర్షపు నీళ్ళలో స్నానం చేయడానికి యేసయ్య ఇచ్చిన కృప, అడవులలో నివసించడానికి యేసయ్య ఇచ్చిన కృప. సువార్త ప్రకటించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నది. కోత విస్తారంగా ఉన్నది, పనివారు కొదువుగా ఉన్నారు. రండి, ప్రార్థించండి. మీ ప్రేమకాయ వందనాలు. అన్నయ్య గారు, సంఘాలకి, విశ్వాసులకి అందరికీ వందనాలు.
Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆఫ్రికా ఖండంలో కెన్యా దేశంలో అడుగుపెట్టాం. ఆ, దగ్గర దగ్గర మూడు నాలుగు రోజులుగా మా పరిచర్యను ముగించుకున్నాం. ఈరోజు కూడా ఆ, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మార్కెట్లో ఆ, మార్కెట్లో ఉన్నటువంటి ప్రజలందరికీ అద్భుతమైన సువార్తను ప్రకటించాం. అన్నగారు, మరి ఈరోజు ఒక కొత్త ప్రదేశాన్ని, మేము ఉంటున్నటువంటి రూమ్ దగ్గరలోనే లోయలోనికి వచ్చాం. ఇక్కడ మంచి సెలయేర్లు, స్వచ్ఛమైన సెలయేర్లు. ఇలాంటి జలపాతాలు మనం చూడాలంటే చాలా దూరం, వందల కిలోమీటర్లు వెళ్ళాలి. కానీ మేము ఉంటున్న రూమ్ పక్కనే ఈ జలపాతాలు ఉన్నాయి. సో వెరీ హ్యాపీ, చాలా సంతోషంగా ఎంజాయ్ చేసాం. ఆ, చక్కని మంచి వా వాటరు, చక్కని వర్షపు నీటితో స్నానం చేస్తున్నాం. అదేవిధంగా ఈ నీటితో కూడా అందరూ స్నానం చేసాం. ఆ, మరొకసారి ఈ మంచి అవకాశం ఇచ్చిన యూఎఫ్కి, అన్న హరిప్రసాద్ అన్నగారికి, అదేవిధంగా ఆ, ప్రతిభారావు అన్నగారికి, ఆ, బిషప్ గారికి, వారందరూ కూడా ప్రత్యేకంగా వందనాలు. Thank you, thank you so much.
వందనాలు. Thank you, అందరికీ వందనాలు.